Vangaveeti Mohan Rangarao గారు, ఈ పేరు బహుశా రెండు రాష్ట్రాల్లో తెలియని వారు ఎవరు ఉండరు. ప్రత్యక్షంగా చూసిన వారు, పరిచయం ఉన్నవాళ్ళు కాస్త తక్కువ మంది ఉంటే ఉండవచ్చు. ఎందుకంటే ముప్పై ఏడు సంవత్సరాల క్రితం మనల్ని వదిలి వెళ్ళినటువంటి ఒక మహానాయకుడు. కోస్తాంధ్రలో ఇందిరాగాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు, అంబేద్కర్ గారు వీరి విగ్రహాలతో పాటు ఏ స్థాయిలో విగ్రహాలు ఆవిష్కరించబడినటువంటి నాయకుడు. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటంటే తెలుగు ప్రజలను ఎంతగా ప్రభావితం చేశాడో వంగవీటి మోహన్ రంగారావు గారు మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున ఆయన ముప్పై ఏడవ వర్ధంతిని ఘనంగా రాష్ట్రంలో జరుపుకుంటున్నారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన జీవిత విశేషాలు, ఆయనకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను నాకు తెలిసినంత వరకు, నేను సేకరించినంత వరకు మీ అందరికీ అందించే ప్రయత్నమే ఇది. ఆయన విజయవాడ నడిబొడ్డులో పోరాటాలు చేస్తున్న సమయంలో నేను విద్యార్థి దశలో ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన గురించి వింటూ వచ్చేవాడిని. నేను న్యాయవాదిగా వృత్తి ప్రారంభించిన తరువాత ఆయన పరిచయం కోసం తాపత్రయపడ్డాను. ఒకటి రెండు సార్లు ఆయన్ని కలుసుకోగలిగాను, నాలుగు మాటలు మాట్లాడగలిగాను, కానీ పూర్తి పరిచయం ఆయనతో లేదు నాకు. అయినా విజయవాడలో జరుగుతున్నటువంటి రాజకీయాలను పరిశీలించేటటువంటి అవకాశం నాకు కలిగింది. కాబట్టి వారి గురించి కొన్ని విషయాలను, వాస్తవాలను మీ ముందు ఆవిష్కరించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ ప్రయత్నం చేస్తున్నాను. అసలు ఎవరి వంగవీటి మోహన్ రంగా, ఎలా వచ్చాడు రాజకీయాల్లోకి, ఎలా ఎదిగాడు అనేది మనం కాస్త తెలుసుకుందాం. వంగవీటి మోహన్ రంగారావు గారు కాపు కులంలో ఒక మిడిల్ క్లాస్లో పుట్టినటువంటి వ్యక్తి. ఆయనకు నలుగురు అన్నలు. అందరికన్నా చిన్నవాడు వంగవీటి మోహన్ రంగా. మొదటి అన్న కోటేశ్వరరావు, రెండు నారాయణరావు, మూడు శోభనా చలపతిరావు, నాలుగు రాధాకృష్ణమూర్తి. మోహన్ రంగారావు కడపటివాడు. ఒక్కసారి కొద్దిగా వెనక్కి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్భై రెండులో వంగవీటి మోహన్ రంగా గారి అన్న రాధాకృష్ణ గారు విజయవాడలో ప్రముఖుడిగా పేరు పొందాడు. చలసాని వెంకటరత్నం గారని కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయనతో సన్నిహిత సంబంధాలతో మెలిగేవారు. ఇక్కడ ఒక మాట చెప్పాలి, విజయవాడ అంటే కమ్యూనిస్ట్ పార్టీకి ఆ రోజున కంచుకోటగా ఉండేది. చలసాని వెంకటరత్నం గారు చాలా పెద్ద నాయకుడిగా గుర్తింపు పొందాడు విజయవాడలో.
ఆయనతో సన్నిహిత సంబంధాలు మెలుగుతూ ఉండగానే ఒక ట్రాన్స్పోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇద్దరి మధ్యన విభేదాలు రావడంతో దూరమయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చలసాని వెంకటరత్నం గారు దారుణంగా హత్య కావించబడ్డాడు. ఈ హత్యకు ప్రధానమైన కారణం వంగవీటి మోహన్ రంగారావు గారి అన్నగారైన రాధాకృష్ణ అనేది ఆరోపణ జరిగింది. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో వంగవీటి రాధాకృష్ణని దారుణంగా హత్య గావించబడ్డారు. ఈ రెండు హత్యలు కూడా విజయవాడలో చాలా కలకలాన్ని సృష్టించాయి. విజయవాడలో అనడం కంటే ఆంధ్ర రాష్ట్రంలోనే కలకలాలు సృష్టించినటువంటి ఈ రెండు హత్యలు. ఆ తర్వాత రాధాకృష్ణ గారు చనిపోయిన తర్వాత వంగవీటి మోహన్ రంగారావు గారు తనయుడైనటువంటి రాధా ఉన్నాడే, ఆ రాధా పేరు ఆ చనిపోయిన రాధా పేరుగా పెట్టుకున్నారు. ఇది క్లుప్తంగా వంగవీటి మోహన్ రంగారావు గారి ముందు చరిత్ర. ఎప్పుడైతే రాధాకృష్ణ గారు మరణించాడో ఆ తర్వాత కడపటి వాడైనటువంటి మన వంగవీటి మోహన్ రంగారావు గారు ప్రవేశించారు. ఒక విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెప్పాలి. దేవినేని నెహ్రూ కుటుంబం, వంగవీటి మోహన్ రంగా కుటుంబం, వీరిద్దరూ కూడా చాలా సన్నిహితంగా ఉండేవారు. ఇద్దరూ కలిసి ఒక ఐక్యవేదికను ఏర్పాటు చేశారు, విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేశారు. దాని పేరే యునైటెడ్ ఇండిపెండెన్స్ అని పెట్టారు. విజయవాడ నడిబొడ్డులో అన్ని కళాశాలల్లోనూ యునైటెడ్ ఇండిపెండెంట్ అనే విద్యార్థి సంస్థ బ్రహ్మాండంగా వ్యాపించింది. విద్యార్థి రాజకీయాల్లోకి నెహ్రూ అదేవిధంగా రంగా ఇద్దరు ఎంటర్ అయ్యారు. చాలా అన్యోన్యంగా ఉండేవారు, చాలా కలిసిమెలిసి పనిచేసేవారు. ఇలా కొంతకాలం తర్వాత వారి మధ్యన విభేదాలు వచ్చాయి, రెండుగా విడిపోయారు. యుఐని రంగాకు వదిలేసి నెహ్రూ గారు యుఎస్ఓ యునైటెడ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ అని సపరేట్గా పెట్టి చీలిపోయారు. ఇద్దరి మధ్యన వివాదాలు పెరిగాయి. అది ఎక్కడి దాకా దారితీసిందంటే దేవినేని రాజశేఖర్ అంటే నెహ్రూ, గాంధీ వాళ్ళ అన్నగారు ఒకానొక సందర్భంలో ఆ అన్నగారు హత్య గావించబడ్డారు. గాంధీ గారు హత్య గావించబడితే దానికి ప్రధానమైన కారణం వంగవీటి మోహన్ రంగారావు గారు అనేటువంటి ఆరోపణ వచ్చింది. ఇద్దరి మధ్యన పచ్చగడ్డి వేస్తే మండిపోయే విధంగా రెండు వర్గాలుగా విడిపోయాయి. ఎవరైతే వంగవీటి మోహన్ రంగారావు గారు అనుచరులు ఉన్నారో వారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి వస్తుండగా బస్సు మీద అటాక్ చేసి ముగ్గురిని హతమార్చారు. ఇది దేవినేని నెహ్రూ గారి ప్రతిచర్య అనేటువంటి ఆరోపణ కూడా వచ్చింది. ఇలా ప్రత్యర్థులుగా విడిపోయినటువంటి వీరు తర్వాత రాజీ పడ్డారు.
రాజీ పడి మనం ఎవరి పని వాళ్ళు చేసుకుందామనేటువంటి నిర్ణయానికి వచ్చి రాజీ పడిపోయి వారు ప్రశాంతతను విజయవాడలో ఏర్పాటు చేశారు. ఇది ఇప్పటి వరకు జరిగినటువంటి సంఘటన. ఆ తర్వాత వంగవీటి మోహన్ రంగారావు గారు రాజకీయ ప్రవేశం. వంగవీటి మోహన్ రంగారావు గారు కాంగ్రెస్ని ఎన్నుకున్నారు. దేవినేని నెహ్రూ గారు తెలుగుదేశాన్ని ఎన్నుకున్నారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం వచ్చింది. అప్పుడు దేవినేని నెహ్రూ గారు తెలుగుదేశంలో వెళ్ళారు. ఎనభై మూడుకు ముందే, తెలుగుదేశం ఆవిర్భావానికి ముందే వంగవీటి మోహన్ రంగారావు గారు కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించారు. కాంగ్రెస్ పార్టీలో నలభై ఒకటవ డివిజన్కి కంటెస్ట్ చేయాలని ఆయన భావించి టికెట్ కోసం ప్రయత్నం చేశారు కాంగ్రెస్ పార్టీలో. కానీ కాంగ్రెస్ పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వలేదు, తిరస్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అంతకుముందు మున్సిపాలిటీగా ఉన్నటువంటి విజయవాడ తొలిసారిగా కార్పొరేషన్గా ఏర్పడింది. ఆ టికెట్ కోసం ప్రయత్నం చేసి విఫలమైనటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారు ఇండిపెండెంట్గా నలభై ఒకటవ డివిజన్లో కంటెస్ట్ చేశారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ పిల్లా వెంకటేశ్వరరావు గారని కాపు నాయకుడు, ఆయనకి టికెట్ ఇచ్చింది. ఈ రంగా గారు ఉన్నటువంటి ఈ పరిస్థితికి పిల్లా వెంకటేశ్వరరావు గారు పోటీ చేయటం విరమించుకుని వెళ్ళిపోయారు. అప్పుడు ఒక ఇండిపెండెంట్గా విజయం సాధించి విజయవాడలో రాజకీయ పునాది వేసుకున్నటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ అనేది ముఠాలుగా ఉన్నటువంటి పార్టీ. వంగవీటి మోహన్ రంగారావు గారిని పెద్దగా లైక్ చేయకోకుండా ఒక వర్గం తయారైంది. పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వెంగళరావు గారు ఉన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఎమ్మెల్యే టికెట్ అడిగారు. కానీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ తిరస్కరించింది. కాముగా ఉన్నారు. అప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయలేదు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో ఆయన డివిజన్ కార్పొరేటర్గా టికెట్ అడిగినా తిరస్కరించింది. ఎనభై మూడులో తెలుగుదేశం ఆవిర్భవించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ టికెట్ అడిగినా తిరస్కరించింది. అయినా అలాగే ఓర్పుగా ఉండి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తూ వచ్చాడు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పీసీసీ అధ్యక్షుడిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. నాదెండ్ల భాస్కర్రావు గారి ఎపిసోడ్ తర్వాత మళ్ళా రాష్ట్రంలో ఎన్నికలు వచ్చాయి ఎనభై ఐదులో. అప్పుడు కూడా టికెట్ ఇవ్వొద్దని కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గం ప్రయత్నం చేసినా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇక్కడ ఒక మాట చెప్పాలి, రాజశేఖర రెడ్డి గారు వంగవీటి మోహన్ రంగారావు గారిని బాగా లైక్ చేసేవాడు. ఒక విధంగా చెప్పాలంటే చాలా సందర్భాల్లో వంగవీటి మోహన్ రంగారావు గారికి సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఒకానొక సందర్భం నాకు బాగా గుర్తు, కాంగ్రెస్ పార్టీ నుంచి వంగవీటి మోహన్ రంగారావు గారిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేస్తే ఆ సస్పెన్షన్ రద్దు చేయించింది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి. అప్పుడు అంతా ఢిల్లీ రాజకీయాలు మీకు తెలుసు కదా. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆయనకి టిక్కెట్టు ఇవ్వకూడదు అని ఎంతమంది ప్రయత్నం చేసినా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి, రంగా నువ్వు ఢిల్లీ కూడా రావాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటానని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ టిక్కెట్టు తూర్పు నియోజకవర్గానికి ఇచ్చి ప్రోత్సహించినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. చాలా దమ్మున్న వాళ్ళు మాత్రమే గెలిచారు కాంగ్రెస్ పార్టీలో. ఆ దమ్మున్న నాయకుడుగా వంగవీటి మోహన్ రంగారావు గారు గెలుపొందారు. వంగవీటి మోహన్ రంగారావు గారిని ఓడించడం కోసం నందమూరి తారక రామారావు గారు ప్రతి సందు గొంది చైతన్య రథం మీద తిరిగి వంగవీటి మోహన్ రంగారావు గారిని ఓడించమని సందేశం ఇచ్చినా కూడా బ్రహ్మాండమైన విజయాన్ని వంగవీటి మోహన్ రంగారావు గారు సాధించగలిగారు. ఆ విధంగా శాసనసభలో ప్రవేశించినటువంటి వంగవీటి మోహన్ రంగా తెలుగు ప్రజలకు ఒక ఇంపార్టెంట్ లీడర్గా అయ్యారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అపోజిషన్లో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు, మైసారెడ్డి గారు, వంగవీటి మోహన్ రంగారావు గారు, దివాకర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా శాసనసభలో బ్రహ్మాండమైనటువంటి ఫైట్ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఇప్పుడు నేను గుర్తు చేస్తున్నాను. ఇలా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గంగా వంగవీటి మోహన్ రంగారావు గారు ఉండేవాడు, రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా ఉండేవాడు. అందువల్ల రాజశేఖర రెడ్డి గారికి వంగవీటి మోహన్ రంగారావు గారికి చాలా సన్నిహితం ఉండటంతో ఈ ప్రాంతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు అంటే కాపుల్లో మంచి అభిమానం పెరిగింది. మా వంగవీటి మోహన్ రంగారావు గారిని సపోర్ట్ చేస్తున్నాడు అనేటువంటి భావన. ఇలా జరుగుతూ ఉన్న సమయంలో కొన్ని విషయాలు ఇక్కడ చెప్పాలి. విజయవాడ నడిబొడ్డులో వంగవీటి మోహన్ రంగారావు గారు చేసిన పోరాటాలు చిన్నవి కావు. ఇప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉంది, ఎన్టీ రామారావు అధికారంలో ఉన్నాడు. హాకర్స్ కోసం పోరాడాడు. పోలీస్ బిల్లు తీసుకొస్తే ఆ బిల్లుకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాపితంగా తిరిగి ఆ బిల్లును వ్యతిరేకిస్తూ ప్రజలను చైతన్యవంతం చేయటం కోసం పోరాడినటువంటి వ్యక్తి. ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న విజయవాడలో మాత్రం వంగవీటి మోహన్ రంగారావు గారి మాటే సాగేది.
ఎంతమంది పేద ప్రజానీకాన్ని ఆదుకున్నాడో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీధి పోరాటాలకు కూడా తెలుగుదేశం పార్టీ మీద చేసినటువంటి ధైర్యశాలిగా వంగవీటి మోహన రంగారావు గారు ప్రజల గుండెల్లో స్థానాన్ని ఏర్పరచుకున్నారు. అన్ని ప్రాంతాలకి వంగవీటి మోహన్ రంగారావు గారిని పిలిచి సమావేశాలు, బహిరంగ సభలు పెట్టి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, తెలుగుదేశాన్ని దెబ్బతీయాలనేటువంటి ప్రయత్నం జెన్యున్గా జరిగినటువంటి సందర్భంలో కోస్టల్ ఆంధ్రాలో న్యూక్లియస్గా వంగవీటి మోహన్ రంగారావు గారు ఉన్నారని చెప్పడానికి గర్విస్తున్నానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇలా పోరాటాలు చేస్తూ దినదిన ప్రవర్ధమానంగా విజయవాడలో పెరగటమే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్య నాయకుడిగా ఎదుగుతున్నటువంటి సందర్భం. ఇలా ఉండగా మళ్ళా తిరిగి దేవినేని నెహ్రూ, వంగవీటి మోహన్ రంగారావు గారి కుటుంబాల మధ్యన వైషమ్యాలు మొదలయ్యాయి. అక్కడక్కడ గొడవలు జరుగుతూ వచ్చాయి. విజయవాడలో రంగా గారి ఫాలోయర్స్ని కూడా కొంతమందిని హతమార్చారు. దాంతో విజయవాడ మళ్ళా హీటెక్కింది. రాజకీయాల నుంచి హత్యలు జరిగేటటువంటి పరిస్థితికి వచ్చింది. దాడులు ప్రతిదాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో దేవినేని మురళి, దేవినేని నెహ్రూ యొక్క సోదరుడు, ఇతన్ని చిలకలూరుపేట దగ్గర మద్రాసు నుంచి వస్తున్నప్పుడు హత్య గావించబడ్డాడు. ఇది వంగవీటి మోహన్ రంగారావు గారు పని అని ఆరోపణ జరిగింది. వంగవీటి మోహన్ రంగారావు గారి మీద దానిలో కేసు కూడా పెట్టారు. దాంతోపాటు వంగవీటి మోహన్ రంగారావు గారి సోదరుడైనటువంటి చలపతిరావు గారిని కూడా దానిలో కేసులు పెట్టారు. ఈ విధంగా మళ్ళా హత్యలు ప్రారంభమయ్యాయి విజయవాడలో. టెన్షన్స్ ప్రారంభమయ్యాయి. చాలా గందరగోళమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అందరూ వంగవీటి మోహన్ రంగారావు గారిని త్వరలో హతమారుస్తారు, తెలుగుదేశం అధికారంలో ఉంది అనేటువంటి భావన సర్వత్రా ఏర్పడింది. వంగవీటి మోహన్ రంగారావు గారు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. దానితో వంగవీటి మోహన్ రంగారావు గారు ఒక ప్రత్యేకమైనటువంటి సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే పోలీసుల రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితి. పోలీసుల మీద కూడా ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారు. ఒక ప్రత్యేకంగా ఆయనకి కొంతమంది వ్యక్తులు పెట్టుకొని ఆత్మరక్షణ కోసం తిరుగుతున్నటువంటి సందర్భం. ఈ సందర్భాన్ని మనం ఒక్కసారి విశ్లేషిస్తే కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థాయిలో వంగవీటి మోహన్ రంగారావు గారికి అండగా నిలబడటంలో విఫలమైంది. కేవలం రాజశేఖర రెడ్డి గారు మాత్రమే ఆయనకు అండగా ఉంటున్నాడు, కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈయన ఒక ముఠాగా చూసేటటువంటి ప్రయత్నం చేయటం వలన కొద్దిగా కాంగ్రెస్ పార్టీలో ఇబ్బందులు వచ్చాయి. తెలుగుదేశం మాత్రం ఏకమై దేవినేని నెహ్రూకి సపోర్ట్ చేస్తూ వచ్చింది. ప్రభుత్వం వారిది ఉంది, పోలీస్ యంత్రాంగం వారిది ఉంది, వంగవీటి మోహన్ రంగారావు గారిని హతమార్చేటటువంటి ప్రమాదం ఉన్నది అని భావించినప్పుడు ఆల్టర్నేటివ్గా కాపునాడు పుట్టుకొచ్చింది. నాకు బాగా గుర్తు, పేర్ని కృష్ణమూర్తి గారు, ఈలి సత్యనారాయణ గారు, ఆకుల శివయ్యనాయుడు గారు, తోట పార్వతీశం గారు, జక్కా పాపారావు గారు, జిఎస్ రావు గారు, మిరియాల వెంకట్రావు గారు, ఇలా చాలామంది పేర్లు నేను మర్చిపోయాను కాలానుగుణంగా. వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ అనుకున్న స్థాయిలో వంగవీటి మోహన్ రంగారావు గారికి మద్దతు ఇవ్వడం లేదు కాబట్టి కాపులమందరం కూడా కలిసి వంగవీటి మోహన్ రంగారావు గారిని రక్షించుకుందాం అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. విజయవాడలో సమావేశాల మీద సమావేశాల మీద పెట్టుకున్నారు. పెట్టుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే, వంగవీటి మోహన్ రంగారావు గారిని రక్షించుకోవాలంటే కాపులందరూ ఏకం కావాలి. తెలుగుదేశం వంగవీటి మోహన్ రంగారావు గారిని హతమార్చడానికి కుట్ర చేస్తుంది. ఈ కుట్రను ఎదుర్కోవాలంటే కాంగ్రెస్ వల్ల కాదు, అవి ముఠాలుగా ఉంది. కాపులందరూ ఏకమై ఒక ఉద్యమంలాగా రావాలి అనేటువంటిది ఒక నిర్ణయానికి వచ్చారు. నిర్ణయానికి వచ్చి కాపుల సమావేశం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని అందరూ వ్యక్తం చేశారు. అప్పుడే ఆ సమావేశానికి రంగానాడు పెడదామన్నారు, లేదు కాపునాడు పెట్టాలన్నారు. ఈ కాపునాడు అనేది ఎందుకు నామకరణం చేశారంటే, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పుట్టిన తర్వాత మహానాడులు నిర్వహిస్తూ వచ్చాడు, చాలా ఘనంగా నిర్వహిస్తూ వచ్చాడు. దీనికన్నా ముందే విజయవాడలో మహానాడు నిర్వహించారు. తెలుగుదేశానికి వ్యతిరేకంగా కాపులందరం కూడా మనం కూడా ఒక సమావేశాన్ని పెట్టాలి, ఆ సమావేశం కూడా ఎక్కడ మహానాడు పెట్టారో అక్కడే పెట్టాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, మహానాడుకు పోటీగా కాపునాడు అని పెట్టాలని నిర్ధారణకు వచ్చి కాపునాడు అని నామకరణం చేసి ఎక్కడ మహానాడు జరిగిందో అక్కడే పెట్టి మహానాడు కన్నా పెద్ద సమావేశం జరిగిందని చెప్పి వంగవీటి మోహన్ రంగారావు గారి మీద చెయ్యి పడితే కాపులు సహించరు అని సందేశం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత గుంటూరులో మినీ కాపునాడు జరిగింది, చాలా చోట్ల మినీ కాపునాడు జరిగాయి. ఖచ్చితంగా ఆ కాపునాడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ పదవ తారీఖున పెద్ద ఎత్తున జరిగింది. రాయలసీమ నుంచి, ఉత్తరాంధ్ర నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, అన్ని చోట్ల నుంచి కాపులు, తెలగలు, బలిజలు, ఒంటర్లు బ్రహ్మాండంగా వచ్చారు. కనీ విని ఎరుగని రీతిలో జరిగింది. మహానాడు కన్నా డబల్ రీతిలో బ్రహ్మాండంగా జరిగింది. అది చూసినప్పుడు ఉపన్యాసకులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉపన్యాసాలు చెప్పారు. రంగాకేమైనా జరిగితే మాత్రం కాపులు సహించరని వార్నింగ్స్ ఘాటుగా ఇచ్చారు. ఇక్కడ ఒక కీలకమైన పరిణామాన్ని కూడా మనం గమనించాలి. అదేంటంటే, ముద్రగడ పద్మనాభం గారు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి తెలుగుదేశంలో ఉన్నటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఆయనకి తెలుగుదేశానికి విభేదాలు వచ్చాయి.
ఖచ్చితంగా మహానాడు జరిగే సమయానికి ముందే మంత్రి పదవికి, తెలుగుదేశానికి అన్నిటికీ రాజీనామా చేసి బయటకు వచ్చాడు. ఆ బయటకు వచ్చినటువంటి ముద్రగడ పద్మనాభాన్ని కూడా కాపునాడుకు ఆహ్వానించారు. ఆయన వచ్చాడు, అది ఒక అట్రాక్షన్ అయింది. ఈ కాపునాడు జరుగుతున్నప్పుడు వంగవీటి మోహన్ రంగారావు గారు జైల్లో ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని చెప్పాలి, చాలా గమ్మత్తైన విషయం. మురళీ హత్య తర్వాత వంగవీటి మోహన్ రంగారావు గారు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళారు. చాలా కాలం అక్కడ ఇక్కడ దాక్కున్నారు. పోలీసులు వెంటబడుతున్నారు. ఎలా ఆయన హాజరు కావాలి అనేది ఆలోచన చేశారు. పోలీసుల దగ్గర హాజరైతే ప్రమాదం, తెలుగుదేశం ఉంది అనే ఉద్దేశంతో కోర్టులో డైరెక్ట్గా హాజరవ్వాలి. కోర్టులో డైరెక్ట్గా హాజరవ్వాలంటే కోర్టుకు వెళ్ళేటప్పుడు పోలీసులు కాపలా కాస్తారు. ఎలా వెళ్ళాలి? ఒక విచిత్రమైన పని చేశారండి, చాలా శభాష్ అన్నారు అప్పుడు ప్రజలు. మామూలు కోటు వేసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడు ఓ స్కూటర్ మీద. కోట్ అంటే బ్లాక్ కోటు, ప్లేడర్ లాగా ఉంటుంది, మెడలో బ్యాండ్ ఉన్నది కాబట్టి ఆ కోటు ఎవరైనా వేసుకోవచ్చు. చూసే వాళ్ళకేమో ఆయన ప్లేడర్ లాగా ఉంటాడు. వెళ్ళాడు, కోర్టులో హాజరయ్యాడు, రిమాండ్కి పంపించారు. vangaveeti mohana ranga గారు జైల్లో ఉన్నాడు రిమాండ్లో. ముద్రగడ పద్మనాభం గారు వచ్చారు. దానితో పాటు రత్నకుమారి గారు అప్పుడు ఇంకా రాజకీయాల్లోకి రాలేదు. రత్నకుమారి గారు ఒక జీపులో వచ్చి ఆ ప్రాంగణమంతా తిరిగి వెళ్ళారు మీటింగ్ ముందు, ఒక హుషారు చేయటం కోసం, కాపులంత సమావేశాన్ని ఎంకరేజ్ చేయటం కోసం. ఈ విధంగా జరిగింది. ముద్రగడ పద్మనాభం గారు రావడంతో పాటు ఇక మొత్తం కాపులందరూ కూడా ఏకమైపోయారనేటువంటి సందేశాన్ని ఇచ్చారు. అద్భుతమైనటువంటి బహిరంగ సభ జరిగింది, అందరికీ ధైర్యం వచ్చింది. ఇంకా ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు కానీ, దేవినేని నెహ్రూ కానీ ఇంకా వంగవీటి మోహన్ రంగారావు గారి మీద చెయ్యి వేయరు, చెయ్యి వేస్తే ప్రభుత్వాలు కూలిపోతాయి, ఆ రకంగా కాపులందరూ ఐక్యమయ్యారని అందరూ సంతోషపడ్డారు. దురదృష్టం, ఆ సంతోషం ఎక్కువ కాలం ఉండలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున నిరాహార దీక్ష చేస్తున్నటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారిని తెల్లవారుజామున దారుణంగా హతమార్చారు. హతమార్చే ముందు పోలీసులు వెళ్ళి చెక్ చేసుకున్నారు మొత్తం ప్రాంగణమంతా, వంగవీటి మోహన్ రంగారావు ఇల్లంతా. ఎందుకంటే ఆత్మరక్షణ కోసం ఏమైనా ఆయుధాలు పెట్టుకున్నారేమోనని. అంటే ఆత్మరక్షణ కోసం ఆయుధాలు లేవు, ఇంకా ఏ క్షణంలో దాడి చేసినా వంగవీటి మోహన్ రంగారావు గారిని హతమార్చొచ్చు అనేటువంటి గ్యారంటీ హత్య చేసేవారికి ఇచ్చారు. ఇది ప్రభుత్వ హత్య, ఇది తెలుగుదేశం హత్య అనేటువంటిది చాలా స్పష్టంగా జరిగిపోయింది.
ఇరవై ఆరవ తారీఖు తెల్లవారుజామున జరిగినటువంటి ఈ దారుణమైన హత్య నిమిషాల్లో రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది. కని విని ఎరుగని హింస, మామూలు హింస కాదు. దాడులు, ప్రతిదాడులు, ఆస్తుల ధ్వంసం, ఒకటి కాదు రెండు కాదు. ఎంత భయంకరమైన వాతావరణం అంటే కర్ఫ్యూ పెట్టని గ్రామం లేదు, కర్ఫ్యూ పెట్టని మున్సిపాలిటీ లేదు, కర్ఫ్యూ పెట్టని ఊరు లేదు. కనిపిస్తే కాల్చివేత అనే నిబంధనలతో కర్ఫ్యూ పెట్టారు. అంటే ఎంత అల్లకల్లోలాన్ని సృష్టించిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇది బాధాకరమైన విషయం. కాపులు వంగవీటి మోహన్ రంగారావు గారిని కాపాడుకోలేకపోయారు అనేటువంటి భావన, దీని వెనుక నారా చంద్రబాబు నాయుడు కుట్రుందనేటువంటి భావన, దీని వెనుక అప్పటి హోంమంత్రి కోడెల శివప్రసాదే ప్రధాన కారకుడనేటువంటి ప్రశ్న. ఎందుకంటే విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి పోలీసుల్ని ఎస్ఐలు, సిఐలు, డిఎస్పి ర్యాంక్ వరకు కూడా ఎవ్వడూ కాపాడుంటానికి వీల్లేదని పక్కన నెట్టేశారు. ఈ హత్యకు ముందు ట్రాన్స్ఫర్ చేసేశారు. అంటే పోలీస్ అండ్ గుండాలు ఏకమై వంగవీటి మోహన్ రంగారావు గారిని హతమార్చారు. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైనా కాపోడు ఉంటే ఇస్తాడనే ఉద్దేశంతో కాపులందరినీ లూప్ లైన్కి నెట్టేశారు. వంగవీటి మోహన్ రంగారావు గారిని హతమార్చే ముందు అనేకమైన కుట్రలు, కుతంత్రాలు జరిగాయి అనేది చాలా స్పష్టమైనటువంటి అభిప్రాయానికి వచ్చారు ప్రజలు. అప్పుడు చెన్నారెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు. పీసీసీ అధ్యక్షులుగా ఉన్న చెన్నారెడ్డి గారు వంగవీటి మోహన్ రంగారావు గారి ఖననానికి ఇక్కడికి రావడం, కృష్ణా నదీ తీరంలో ఆయన్ని ఖననం చేశారు. ఆ ఖననం చేసినప్పుడే ప్రజలకు అర్థమైపోయింది తెలుగుదేశం పార్టీని కూడా ఈసారి ఖననం చేయబోతున్నారు అనేటువంటి అభిప్రాయం. ఇంత విషాదంలో ఒక్క విషయాన్ని గుర్తు చేయాలి. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు స్వయంగా విజయవాడ వచ్చారు. రంగా గారి సతీమణి అయినటువంటి రత్నకుమారి గారిని పలకరించాలనే ప్రయత్నం చేశారు. వారింటికి వెళ్ళారు పెద్ద కాన్వాయ్తో. కానీ ఆమె ఇంటి తలుపులు మాత్రం తెలుసుకోలేదు. తెలుసుకోపోవటం కాదు, అంతకుముందు తెలుసుకునే ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు పలకరించడానికి వస్తున్నాడు అని తెలిసిన తరువాత రంగా అభిమానులు రత్నకుమారి గారు వారిని మేము కలవము అని చెప్పేందుకు డోర్లు మూసేశారు. లోపలికి ఎంట్రీ ఇవ్వలేదు. చాలాసేపు అంత మహానాయకుడుగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు కూడా వెయిట్ చేసి చివరికి తిరిగి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం మీద ఎంత కోపాగ్నిని పెంచుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఆ తరువాత జరిగిన పరిణామాలు చూసినప్పుడు నెక్స్ట్ ఎన్నికలు వచ్చాయి. ఎనభై ఎనిమిదిలో వంగవీటి మోహన్ రంగారావు గారు మరణిస్తే ఎనభై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చాయి.
ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని తుక్కు తుక్కుగా ఓడించారు. కాపు విలేజెస్లో ఒక్క ఓటు కూడా తెలుగుదేశానికి పడలేదంటే నమ్మండి. కాపులందరూ ఏకమైపోయారు. ఎన్టీ రామారావు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఏకమైపోయింది. టోటల్గా కాంగ్రెస్ పార్టీని అత్యద్భుతంగా అధికారంలోకి తీసుకొచ్చారు కాపులందరూ కూడా కలిసి అనేది అందరూ అర్థమైంది. అప్పుడే వారసత్వం ప్రారంభమైంది. ఎస్, వంగవీటి మోహన్ రంగారావు గారు చనిపోయారు. ఎవరు వారసులు? రత్నకుమారి గారు వచ్చారు. లేదు లేదు నేను వారసునంటూ వంగవీటి చలపతిరావు గారు వచ్చారు. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగారావు గారితో కలిసి ప్రయాణం చేస్తున్నారు. దానితో పాటు దేవినేని మురళి హత్య కేసులో ముద్దాయిగా కూడా ఉన్నాడు. ఏం చేయాలో కాంగ్రెస్ పార్టీ తికమక పడింది. ఎందుకు వచ్చిన గొడవ ఇద్దరికి ఇచ్చేద్దామని ఉయ్యూరేమో మన చలపతిరావు గారికి ఇచ్చారు, విజయవాడేమో రత్నకుమారి గారికి ఇచ్చారు. ఇద్దరు గెలిచారు. అప్పుడే నేను కన్నా లక్ష్మీనారాయణ గారు ఇద్దరం కూడా శాసనసభకు వెళ్ళగలిగాం. కాపులందరూ ఏకమై మమ్మల్ని అందరినీ గెలిపించారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే కాపులే కారణం. కాపులే ఎందుకు కారణం అంటే మా వంగవీటి మోహన్ రంగారావు గారిని చంపినటువంటి తెలుగుదేశం పార్టీని ఓడించి తీరుతామని కలిసికట్టుగా శపథం చేసి ముందుకొచ్చారనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వంగవీటి రత్నకుమారి గారు, వంగవీటి చలపతిరావు గారు ఇద్దరూ శాసన సభకు వెళ్ళగలిగారు. వాళ్ళిద్దరూ వారసులుగా ప్రజలు కూడా గుర్తించారు. ఇప్పటి వరకు ఇది మొదటి భాగంగా నేను భావిస్తున్నాను. రెండో భాగాన్ని కూడా మళ్ళా చేసి మీకు అందిస్తాను.